గన్న అమ్మ కనకదుర్గమ్మకు ఒక ఎలా వచ్చిందో మీకు తెలుసా సముద్రంలో కలవనాడికి వెళ్తున్న కృష్ణవేణి నదికి అడ్డుగా ఇంద్రకీలాద్రి పర్వతం ఉంటుంది అప్పుడు కృష్ణవేణమ్మ ఇంద్రకీలాద్రిని నాకు దారివ్వు అని అడుగుతుంది దానికి ఇంద్రకీలాద్రి ఇలా అంటుంది నా తల్లి కొండ మీద ఉంది నేను కఠోరంగా తపస్సు చేసి అమ్మవారిని నా మదిలో పెట్టుకున్నాను నేను ఇప్పుడు నీకు దారి ఇస్తే నువ్వు ఇంద్రకీలాద్రిని ఏం చేస్తావో అని నిరాకరిస్తుంది అప్పుడు కృష్ణమ్మ కొండపై ఉన్న కనకదుర్గమ్మను ప్రార్థిస్తుంది కనకదుర్గమ్మ కర్ణించడం వల్ల కృష్ణమ్మ ఇంద్రకీలాద్రి పర్వతం బెజ్జం ద్వారా ప్రవహించి సముద్రంలో కలుస్తుంది ఈ బెజ్జం అర్జున వనవాసంలో ఉన్నప్పుడు ఏర్పడిందని నమ్ముతారు అలా బెజ్జం వాడగా పిలవబడి ఇప్పుడు బెజవాడగా మారింది దారి ఇచ్చినందుకు కనకదుర్గమ్మ వారు కృష్ణమ్మ దగ్గర ముక్కు పుడక అరువుగా తీసుకుంటుంది కలియుగం అంతమయ్యేలోపు నేను కొండ మీదకి ఎగిసి ముక్కు పొడకను నేను తీసుకుంటానని కృష్ణమ్మ కనకదుర్గమ్మకు చెప్తుంది ఎప్పుడైతే కృష్ణానది నీళ్లు అమ్మవారి ముక్కు పొడకకు తాగుతాయో అప్పుడు కలియుగం అంతమైపోతుందని భావిస్తారు